ఒక అందమైన చిన్న అడవిలో చిట్టి పిట్ట హంస ఉండేది. ఆమె రెక్కలు సూర్యకిరణాల్లా మెరిసేవి, చూడముచ్చటగా ఉండేది. హంసకు తన అందమంటే మహాగర్వం. తానొక్కటే అందమైన పక్షి అని, మిగతా పక్షులు తనతో సమానం కాదని అనుకునేది. ఒకరోజు చెట్టు కొమ్మపై కూర్చున్న మిగతా పక్షులను చూసి గర్వంగా ఇలా అంది.
హా, మీకు నాలాంటి అందమైన, మెరిసే రెక్కలు ఎక్కడుంటాయి? మీరు నాలా ఎగరలేరు కూడా.
అకస్మాత్తుగా ఆకాశంలో నల్లటి మేఘాలు చుట్టుముట్టాయి. గాలి వేగంగా వీచింది. చినుకులు పడటం మొదలుపెట్టాయి. అన్ని పక్షులు భయపడి వెంటనే సురక్షితమైన చెట్ల తొర్రలలోకి, దట్టమైన ఆకుల మధ్యకు దూరిపోయాయి. కాని గర్వం పోని హంస తన రెక్కలని అడ్డుపెట్టుకోవడానికి ప్రయత్నించింది. కొద్దిసేపటికే నీటితో తడిసిన ఆమె రెక్కలు బరువైపోయి ఎగరలేకపోయింది.
పాపం, ఆ చిన్న హంస వర్షంలో తడుస్తోంది.
అనుకుని దయగల కాకి కరుణ్ గబగబా ఆమె దగ్గరికి వచ్చింది.
అయ్యో, ఎగరలేకపోతున్నావా? భయపడకు, నా దగ్గరికి రా. నేను నిన్ను నా రెక్కలతో కప్పేస్తాను.
అని కరుణ్ తన పెద్ద రెక్కలను తెరిచి చూపించాడు. హంస సిగ్గుతో తలవంచుకుంది.
కరుణ్, నీ మనసే నిజమైన అందం. నా అందమైన రెక్కలు ఎందుకూ పనికిరాలేదు. నిజమైన అందం మనసులోనే ఉంటుందని నేర్చుకున్నాను.
ఈ కథలోని నీతి:
గర్వం కాదు, వినయం మనిషిని గొప్పవాడిని చేస్తుంది.